నియోజకవర్గంలో మరి మా యొక్క మంత్రి గారైనటువంటి గౌరవనీయులు మరి శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు క్రైస్తవుల పక్షాన మరి ఆయన మంత్రి అయిన 60 రోజుల్లోనే వాగ్దానం చేసి మాకు క్రైస్తవుల సమాధుల తోటకు చుట్టూ కాంపౌండ్ గోడను, అందులో మట్టిని మరి ఆ యొక్క కార్యక్రమమును మాకు 50 లక్షలు శాంక్షన్ చేసినందుకు మేము ఉత్తమ్ కుమార్ రెడ్డికి రుణపడి ఉన్నాం. వారు ఎప్పుడు కూడా ప్రజలకు మేలు చేసే నాయకుడిగా ఆయురారోగ్యములతో వారు మంచిగా ప్రజలకు ఇంకా అనేకమైన సేవలు చేస్తూ మాకు ఇంకా కావాల్సిన వనరులని మాకు ఇస్తారని నమ్ముతూ వారు చేసినందుకు మేము కృతజ్ఞతతో వారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆయురారోగ్యాలతో ఉండి మరి ఇంకా అభివృద్ధిలో దీవించబడాలని, ఆయురారోగ్యంతో ఉండాలని మేము ప్రార్థిస్తూ వారికి మేము ప్రత్యేక వందనములు తెలియజేస్తూ ఉన్నాం.
పాస్టర్స్ అందరూ కూడా మన గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి క్రైస్తవుల పక్షాన వారికి శుభములు వందనాలు తెలియపరుస్తూ, హుజూర్నగర్ నియోజకవర్గంలో ఎన్నో సంవత్సరాల నుంచి క్రైస్తవుల సమాధుల కొరకు ఆ సమాధులు లేనటువంటి సమయంలో వారి యొక్క మహాకృషి వల్ల హుజూర్నగర్లో 1 ఎకరం భూమిని, అలాగే ఆ భూమి చుట్టూ ప్రహరీ గోడ కట్టుకోవటానికి మన ప్రదాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు 50 లక్షల రూపాయలు వారు మంజూరు చేయటం జరిగింది. వారికి క్రైస్తవులు హుజూర్నగర్ పట్టణంలో నియోజకవర్గంలో ఉన్న క్రైస్తవులందరూ కూడా వారికి మేము రుణపడి ఉన్నాము. వారు మంచి ఆరోగ్యముతో ఉండాలని వారి పక్షాన మేమందరం క్రైస్తవులు వారి కొరకు ప్రార్థన చేస్తూ ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు క్రైస్తవుల కొరకు వారు నిర్వహించాలని కోరుకుంటూ వారిని దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి ఆయన కృప ద్వారా స్థిరపరిచి ఆయన సన్నిధి ఆయనకు తోడుగా ఉండి నడిపించాలని కోరుకుంటూ వారి పక్ష మా క్రైస్తవ పక్షాన వారికి కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తున్నాము.